నమస్తే, Swaraj News స్వాగతం. నా పేరు యశ్వంత్. సృష్టికి మూలం, జగతికి ఆధారం, కుటుంబానికి కాంతి నారీశక్తి. మహిళల సాధికారతే సమాజ అభివృద్ధికి మూలస్తంభం. మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించేందుకు మహిళలు కృషి చేస్తున్న వరంగల్ జిల్లా మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నానని కలెక్టర్ సత్యశారద అన్నారు. వరంగల్లోని జన్మభూమి జంక్షన్ వద్ద ఉన్న అన్నపూర్ణ ఫంక్షన్ హాల్లో మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హాజరై మాట్లాడారు. ప్రతి కుటుంబ అభివృద్ధి వెనుక ఓ మహిళా శ్రమ దాగి ఉందని తెలిపారు. సమాజ నిర్మాణంలో కీలక భూమిక పోషిస్తున్న ప్రతి తల్లి, చెల్లెలు, కుమార్తె, భార్య, శ్రామికురాలికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సంపేట ఆర్డీఓ పొలం ఉమారాణి, తహసీల్దార్ నాగేశ్వరరావు, ఇక్బాల్, వివిధ శాఖల అధికారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా వరంగల్ జిల్లాకు సంబంధించి ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, లేదా పనిచేసే వేరియస్ వేరియస్ స్టేజెస్లో పనిచేసే లేడీస్ కానీ అందరూ కూడా ఉమెన్ ఉమెన్ ఎక్కువ శాతం మంది ఉమెన్ ఉన్నారు.
మనిషి. హ్మ్.
సో ఒక స్ఫూర్తిదాయకమైన వాతావరణం అయితే ఉంది ఈ జిల్లాలో.
హ్మ్.
సో ఇది ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
మేడం ప్ర
యాక్చువల్గా ఏంటంటే మనకి డొమెస్టిక్ వైలెన్స్ చట్టం అనే చట్టాన్ని తీసుకొచ్చారు. తర్వాత ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ కానీ లేదా ఎనీ అదర్ థింగ్లో కూడా మనకి రిజర్వేషన్ అనేది, ఉమెన్ రిజర్వేషన్ అనేది అమలు చేస్తుంది. అలాగే జెండర్ ఈక్వాలిటీ అనేది మనము తీసుకొస్తున్నాం. అంటే నార్మలీ థింకింగ్ ఈ రోజు జనరేషన్ థింకింగ్లో హ్యూమన్ బీయింగ్ అని ఉంది, కానీ there is no man, there is no women.
హ్మ్.
But still ఏంటనంటే మనం ఉండే మనం వచ్చిన నేపథ్యం కానీ, మన కల్చర్ కానీ కొన్నాళ్ళు క్రితం వరకు కూడా అలాంటి ఇన్ఈక్వాలిటీస్ ఉండేవి. అందుకు ఇవన్నీ ఈక్వాలిటీని తీసుకురావడానికి ఉంది. సో షార్ట్లీ ఇదన్నీ ఓవర్టేక్ చేస్తూ మహిళలు అన్నింటిలో ముందుకుంటారని అనుకుంటున్నాను.